దావీదు అంటున్నాడు, నా సంచారం అంటే నేనేసే అడుగులన్నీ నువ్వు లెక్క పెడుతున్నావయ్యా. నా కన్నీటిని నీ బుడ్డి అంటే నీ నీ సన్నిధిలో కార్చే కన్నీటిని అన్నిటినీ నీవు ఒక బుడ్డిలో దాచి ఉంచావు ప్రభా, అది నీ యొక్క గ్రంథంలో నీవు రాసావు ప్రభువా. అంటే నీ కన్నీరు వృధా కాదు. నేను కన్నీటితో ప్రార్థన చేస్తున్నాను, నేను కన్నీరు కారుస్తున్నానంటే ఇంకా కన్నీరు కార్చు, ఇంకా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, నీ కన్నీరు వృధా అవ్వదు. ఇక్కడ దావీదు అంటున్నాడు, నా సంచారములో నీవు లెక్క పెట్టున్నావు, నేను కార్చే కన్నీటిని అని ఎవరు చెప్పుంటారు దావీదుకి? ఆయన కార్చే కన్నీరు దేవుడు ప్రత్యేకంగా బుడ్డిలో దాచి ఉంచాడని ఎవరు చెప్పుంటారు? నీ నీ యొక్క గ్రంథంలో వాటిని రాశావు, నేను ఎంత కన్నీరు కార్చాను, నేను ఎంతసేపు నీ సన్నిధిలో ప్రార్థించాను. అందుకే దావీదు ఒక్కడే దేవుని చేత దయ పొందుకున్నవాడు, కృప పొందుకున్నవాడు. దావీదుకు చూపించిన శాశ్వత కృప ఎవ్వరూ పొందుకోలేదు. దావీదు దేవునికి హృదయానుసారుడని స్టేట్మెంట్ ఇచ్చాడంటే, దావీదు అంటున్నాడు, నా సంచారములు నువ్వు లెక్క పెట్టి ఉన్నావు, నా కన్నిటిని నీ బుడ్డిలో దాచి ఉంచున్నావు, అవి నీ గ్రంథంలో రాశావు. ఒకానొక రోజున నేను నిన్ను కలుసుకుంటాను కదా, అప్పుడు నీవు నాకు చూపిస్తావు, నన్ను పొగుడుతావు, అప్పుడు నీ జీవ కిరీటాన్ని నాకు ధరింపజేస్తావు. మరి అటువంటి అటువంటి తాపత్రయము, అటువంటి ఆశ మనకుందా? ప్రియమైన దేవుని సంగమా, నీ కన్నీటిని దేవుడు వృధా చేయడు. ఇంకా దేవుని సన్నిధిలో ఇంకా దేవుని సన్నిధిలో ఇజ్రాయేల్ ప్రజలు కన్నీరు కార్చారు, వారికి విడుదల దొరికింది. హన్నా కన్నీరు కార్చింది, దేశానికి ప్రవక్త దొరికాడు. హిజ్కియా కన్నీరు కార్చాడు, హిజ్కియాకి ఆయుష్ దొరికింది. ఇక్కడ నెహెమ్యా కన్నీరు కార్చాడు, దేశము బాగుపడింది. మరి నీవు నేనే కార్చే కన్నీరు మన భారతదేశం పైన ఉజ్జీవాన్ని రగిలించాలి. మనము అంత్య దినాల్లో ఉన్నాం ప్రియమైన దేవుని సంగమా, చివరి దినాల్లో మనం ఉన్నాం. భయానకమైన పరిస్థితులు మరి మన చుట్టూ జరుగుతున్నాయి, కానీ మనకు తెలియట్లేదంటే. మరి ఇలాంటి భయానక పరిస్థితుల్లో మన బాధలు, మన కష్టాలు, మన ఇబ్బందులు అనుకునే మనం బ్రతుకుతున్నాం. మన ఇబ్బందులు, మన కష్టాలన్నిటి నుంచి దేవుడు తప్పకుండా మనల్ని విడిపిస్తాడు. నీవు కార్చే కన్నీటిని దేవుడు తప్పకుండా నాట్యంగా మారుస్తాడు.